రాజుపాలెం మండల కేంద్రంలో జల శక్తి అభియాన్ కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల కేంద్రంలో జల శక్తి అభియాన్ కార్యక్రమాన్ని మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ బాలు నాయక్ హాజరు కావడం జరిగింది. ముందుగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ బాలు నాయక్ మాట్లాడుతూ జల ప్రతిజ్ఞ నిర్వహించారు. నేను నీటిని సంరక్షిస్తానని మరియు పొదుపుగా వివేకవంతంగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నానని తెలియజేశారు. నీటిని సముచితంగా వినియోగిస్తానని, వృధా చేయనని ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసుకుంటూ వర్షపు నీటిని వడిచిపట్టు క్యాచ్ the rain ఉద్యమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. జలాన్ని అత్యంత విలువైన నిధిగా భావిస్తానని, తదనుగుణంగా నీటిని వినియోగిస్తామన్నారు. విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం వల్ల నీరు వృధా కాకుండా చూడడంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు నా ఇరుగు పొరుగు వారిలో చైతన్యం కలిగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నామని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెలుగు సిబ్బంది, ఉపాధి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.